Ruchi Vedhikaకి స్వాగతం అండి. ఇదిగో చూస్తారు కదా జామకాయ. ఈ జామకాయతో, నిమ్మకాయతో, ఈ కారంతో, ఈ ఎల్లుల్లిపాయలతో, తర్వాత ఇది ఉప్పు, పసుపు, తర్వాత ఆవపిండి, మెంతిపిండి ఇవన్నీ కలుపుకుని దీంట్లో పెట్టుకున్నా. దీంతో నేను నిలవ పచ్చడి పడుతున్నాను. ఆవకాయ తెలుసు కదా, అద్దరిపోద్ది. మనకు మామిడికాయ అక్కర్లేదు, ఇవన్నీ కూడా పట్టుకోవచ్చు. అలాగే నేను బొప్పాయిది కూడా పట్టానండి, అది వీడియో వస్తుంది చూడండి. ఇంకా చూడండి, కారం, నిమ్మరసం, ఎల్లుల్లిపాయ, ఈ కొంచెం ఎల్లుల్లిపాయ ఇట్లా తొక్కున్నాను. ఇది కూడా మిక్సీ పట్టుకున్నానండి జామకాయ, సరేనా? ఇదన్నమాట గ్రేవీగా వండటానికి పట్టుకున్నా. చాలా బాగుంటుంది, ఇలా చేసుకోండి చూడండి. నేనైతే తాలింపు ఇప్పుడు పెట్టానండి, ఒక త్రీ డేస్ ఉన్న తర్వాత తాలింపు పెడతాను. అంటే పోపు పెట్టుకుందాం అవసరమైతేనే, అది కూడా, లేకపోతే మామిడికాయకి మనం తాలింపు పెట్టాం కదా, అలాగే పెట్టుకుందాం. ఓకేనా? అదిగోండి ఇవన్నీ ఇప్పుడు ఈ బౌల్లో వేసుకుంటా ఒక్కొక్కటిగా. చూడండి సూపర్గా ఉంటుందండి. మీరు తొందరగా పట్టుకోండి, తొందరగా తినండి. జామకాయ నిలవ పచ్చడి ఎన్ని రోజులైతే అన్ని రోజులు. ఆ బొప్పాయిది కూడా వన్ ఇయర్ ఉంటుందండి, నేను గ్యారంటీ. నేను ఏ పచ్చడి పట్టినా వన్ ఇయర్ నిలవ పచ్చడి మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోవక్కర్లేదు, మామూలుగా టేబుల్ మీద పెట్టుకోండి. అర్థమైందా? అలా పడుతున్నాను, సూపర్గా ఉంటుంది. ఏదో ఆలోచిస్తూ మీరు ఏదో చేసుకోవద్దు, చక్కగా తినండి. జామకాయ పచ్చడి ఎవరు పట్టలేదు అనుకుంటా, నిలవ పచ్చడి నేను పడుతున్నాను. బొప్పాయి కూడా ఎవరు పట్టలేదు, నేనే పట్టాను. తిని చూడండి పట్టుకుని ఒకసారి, అదిరిపోతాయండి. ఇదిగోండి, నాకు కారం చాలా కారం ఉంటుంది, ఇది కూరలో కారం చెప్పాను కదా, ఈ పచ్చళ్ళ కారం కాదు. ఇది కూడా కొంచెం వేసుకుంటాను నేను, కొంచెం తగ్గిస్తా. ఉప్పు, మెంతి పొడి, ఆవు పిండి, మొత్తం అన్నీ పసుపు వేసేసా దీంట్లో, ఈ పొడిలోనే. ఇప్పుడు కారం వేసుకుంటున్నా. కారం కొంచెం తగ్గిస్తానండి, అదిరిపోతుంది కారం. కారాన్ని చూస్తే భయపడుతున్నాం మనం.
ఇదిగోండి ఎల్లుల్లిపాయ. ఈ ఎల్లుల్లిపాయ గుజ్జు కోసం ఇట్లా కచ్చపిచ్చ చేశాను. మీకు అవసరమైతే చేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే ఇలా చేసుకుని పట్టుకుంటున్నా. గ్రేవీ గ్రేవీ ఉంటుంది, తింటే ఇంక ఇంకా ఎక్కడికో వెళ్తాం మనం, స్వర్గమే. ఏమి పాపాలు చేసామో స్వర్గానికి వెళ్తామంటావా మనం? తెలీదు. కానీ ఇప్పుడు తినటంలో మాత్రం తిని హాయిగా స్వర్గం చూడవచ్చు అన్నమాట. ఒక ఒక హాఫ్ అన్ అవర్ మనకి కడుపులో చక్కగా ఆ టేస్ట్ గురించి ఆలోచిస్తూ ఉంటాం కదా తినేటప్పుడు, బాగుంది బాగుంది అనుకుంటా తింటాం. మళ్ళీ రేపు వేడి వేడి అన్నంలో వేసుకోవాలని తింటాం అట్లా. అందుకని ఆ ఐదు నిమిషాలన్నా స్వర్గం అనుభవిద్దాం, సరేనా? నరకానికి వెళ్తే ఏం చెప్పలేము మనం, ఏమి లేదు. ఇవన్నీ రెండు మూడు రోజులు ఈ మన మామిడికాయ ఎట్లా పట్టుకుంటాం అలాగే రెండు మూడు రోజులు చక్కగా మూత పెట్టేసి పెట్టేద్దాం. తర్వాత ఇదిగోండి నిమ్మకాయ, ప్రతిదీ నిమ్మకాయతో చారు, నిమ్మకాయతోని అన్నీ పప్పుచారులు, పప్పులు, సాంబారు అన్నీ నేను నిమ్మకాయతో పెడుతున్నా. మీరేంటో మాట్లాడకుండా ఊరుకుంటున్నారు, నిమ్మకాయ ఏంటి ఏమో తలకాయ అని. కానీ తినండి, నిమ్మకాయతో తినండి, చూడండి రుచి చూడండి. ఇంకా చింతపండుని మర్చి మర్చిపోతారు మీరు, ఎప్పుడో జ్ఞాపకం వస్తుంది చింతపండు. నిలవ పచ్చళ్ళు అన్నీ కూడా దొండకాయ పచ్చడి పెట్ట, ఇది దీంతోనే నిమ్మకాయతోనే. ఎంత బాగుందో తెలుసా, సూపర్గా ఉంది. అన్నిట్లకి చెప్తా ఉన్నా నేను. చూడండి ఎట్లయినా మాకు కారం సరిపోదు, కొంచెం కారం ఉండాలి, కారం ఉంటేనే టేస్ట్ ఉంటుంది. సరే, ఇప్పుడు ఎవరికి టేస్ట్ కోసం పెడదాం? కెవ్వు కేక అంటాడు మా మనవడికి పెడితే. ఇంకెవరికైనా పెట్టాను అనుకో, వాళ్ళేమో అదర్స్ అంటారు, లేదా దోలు తీరిపోయిందంటారు. తిని కారానికి దోలు తీరిపోయింది అంటాడు. సరే చూడండి ఎంత బాగుందోనండి నిజంగా. మీరు పట్టుకోండి, లేకపోతే మా ఇంటికి వచ్చేయండి బాబు.
మీరు కామెంట్లో పెట్టండి, మీ ఇంటి అడ్రస్ పంపించండి, నేను పంపిస్తా. మీ డబ్బులు మీరు కట్టుకోండి. చేసింది కొంచెం కొంచెం పంపిస్తా టేస్ట్ కోసం మీకు, సరేనా? అదే వంద రూపాయలు పెడితే బజార్లో దొరికిద్ది కదా అని అంటారా? కానీ బజార్లోది బజార్లోదే, ఇంట్లోది ఇంట్లోది కదా. ఇల్లు ఇల్లే, బయట బయట. సూపర్గా ఉంటుందండి. రా టేస్ట్ చేయనైనా.
ఒరి అమ్మ బంటే.
బాగుంది.
చూడండి, మన జామకాయతో ఆవకాయ నిమ్మకాయతో చాలా బాగుంది. మీరు కూడా పెట్టుకుని తిని చూడండి. ఖచ్చితంగా నాకు కామెంట్ పెట్టండి ఎలా ఉన్నది. మీరు చేసుకోవాలి కదా, చేసుకుని తినండి. జామకాయలు వస్తున్నాయి చక్కగా లేత లేతగా, అవే పెట్టండి. మరీ మగ్గిని వద్దు, ఇలాగే ఉండాలి. మనకి ఆవకాయ అంటే సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి పెట్టుకుని తిని తిని చెప్పండి, ఓకేనా? లాస్ట్కి మీరు నాకు ఏమిస్తారో తెలుసు కదా మీకు, Boost, coffee, tea, Horlicks, please bell కూడా.